రాష్ట్రం ఏర్పడక ముందు ఉమ్మడి రాష్ట్రంలో మన యొక్క భూములు, మన యొక్క విద్యావకాశాలు, ఉద్యోగాలు, ఉపాధి, నియామకాలను అంతా కూడా తెలంగాణ ప్రజలకు నష్టం చేస్తున్న కాలంలో మరి ఇది సరైనది కాదని చెప్పి ఆ రోజు పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం 6 పాయింట్ ఫార్ములా ప్రకారం మరి అన్నీ పాటించాలని చెప్పేసి చేసినటువంటి 369 మంది తెలంగాణ ఉద్యమకారులు ఆ రోజు చనిపోతే తుపాకీ కాల్పుల్లో చనిపోయినటువంటి అమరవీరుల రక్తంతో తడిసినటువంటి త్యాగాలతో వచ్చింది మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. అట్లాంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి మరి కేంద్ర ప్రభుత్వం ఆనాడు మన తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని ఇచ్చి దాదాపు 2340 ఎకరాలను ఆ రోజు మరి యూనివర్సిటీకి కేటాయించడం జరిగింది. ఆ కేటాయించిన భూములలో మరి ఆ రోజు 6 పాయింట్ ఫార్ములాను ఉల్లంఘించే ఈ ఆంధ్ర పాలకులు తెలంగాణ భూములను, తెలంగాణ ఉద్యోగాలను, తెలంగాణ నిధులను మొత్తాన్ని కూడా కాజేస్తున్నప్పుడే మళ్ళీ తిరిగి మలిదశ తెలంగాణ ఉద్యమం వచ్చింది. ఆ వచ్చిన కారణంగానే తిరిగి ఆ పోరాట ఫలితంగానే మనకు మళ్ళీ 1200 మంది అమరవీరులు పైగా చనిపోతే మళ్ళీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు ఆ 6 పాయింట్ ఫార్ములాను ఉల్లంఘించి ఆ రోజు మరి ఐఎంజీ సంస్థకు మన యూనివర్సిటీ భూములను అప్పగించడం జరిగింది. అది తప్పు. అట్లా అప్పగించిన తర్వాత ఏ ఉద్దేశపూర్వకం కోసమైతే ఆ భూమిని ఇచ్చిండ్రో అది నెరవేర్చినందుకు తిరిగి ఆ భూమి పైన మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు దాన్ని కోర్టుకు పోయి ఆ భూమిని తిరిగి మళ్ళీ ప్రభుత్వ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా కోర్టులో కేసు నడిచిన తర్వాత ప్రభుత్వాన్ని వైపు నిర్ణయం ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నప్పుడు మళ్ళీ ఆ పిల్లిరావు అనేటువంటి ఆయన కోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టులో కేసు వేయడం వల్ల మరి నిన్న మొన్నటి వరకు కేసు నడిచి మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత అది పరిష్కారం అయింది. అంతే తప్ప ప్రత్యేకించి రేవంత్ రెడ్డి దీనికోసం ప్రయత్నం చేసి ఈ సుప్రీంకోర్టు తీర్పును ఈయన చేయబెట్టి సుప్రీంకోర్టు జడ్జితోనైతే తీర్పు ఇప్పియలేడు కదా. కాబట్టి అది అనుకోకుండా ఈ సందర్భంగా జరిగినటువంటి తీర్పును దృష్టిలో పెట్టుకొని ఆ 400 ఎకరాలను ఈరోజు రియల్టర్స్కు, కార్పొరేట్ సంస్థలకు వేలం వేసి మరి భూములను అమ్ముదాం అనేటువంటిది కమిషన్లకు ఆశపడి చేసినటువంటి ప్రయత్నాన్ని అది సరైనది కాదు. సరైనటువంటి విఘ్నత కలిగినటువంటి ముఖ్యమంత్రి అయితే మరి విఘ్నతతో ఆలోచిస్తే మరి ఇంత గొప్పగా బయోడైవర్సిటీ ఉన్నటువంటి ఈ భూమిని, ఈ ప్రాంతాన్ని, ఈ పచ్చదనాన్ని మరి చెదరగొట్టి మరి రియల్టర్స్కు ఒక కాంక్రీట్ జంగిల్ను తొలగించి కాంక్రీట్ జంగిల్ని సృష్టించాలనే ఆలోచన చాలా వికృతమైనటువంటి ఆలోచన. కాబట్టి ఈరోజు సుప్రీంకోర్టు దానిపైన సరైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే హైకోర్టు తీర్పిస్తే హైకోర్టు తీర్పు పైన కూడా సరైనటువంటి గౌరవం లేదు హైకోర్టు మీద. హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును కాదని మరి ఆ భూములు మొత్తం ప్రైవేట్ వాళ్ళకి అమ్మడానికి ప్రయత్నం చేయడం అది శుద్ధ తప్పు, మూర్ఖత్వం. కాబట్టి ఈరోజు సుప్రీంకోర్టు మొట్టికాయ వేసి సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. ఇది తప్పకుండా విద్యార్థుల విజయం, ఇది తెలంగాణ ప్రజల విజయం అని సందర్భంగా తెలియజేస్తున్నాం. మేధావులు, లెక్చరర్సు, అదేవిధంగా యూనివర్సిటీ ప్రొఫెసర్లందరూ కూడా కలిసి చేసినటువంటి ఈ ఉద్యమాల్లో మరి అందరిది ఈ విజయం. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు తన మనసును మార్చుకొని విద్యాలయాల భూములు, కళాశాల భూములు, లేదంటే ప్రభుత్వ సంస్థల భూములను ఆక్రమించుకొని దాన్ని అమ్మి సొమ్ము చేసుకోవాలనేటువంటి ఆలోచనను విరమించుకోవాలి. ఇంకేదన్నా పడాబడ్డటువంటి భూములు ఉంటే, లేదంటే ఫైనాన్షియల్ జిల్లా ఏదైతే ఉందో, ఫైనాన్షియల్ జిల్లాలో కోకాపేటలో చాలా భూములు ఉన్నాయి, అక్కడ పోయి అమ్ముకోండి.